నమస్తే, welcome to Popcorn TV. Balayya Babu సినిమాలతో, టీవీ షోలతో చాలా బిజీగా దూసుకుపోతున్నారు. కానీ యాడ్స్లో కూడా బాగా దూసుకుపోతున్నారు. ఇప్పుడు కొత్తగా అన్విత అనే సంస్థకి బ్రాండ్ అంబాసిడర్గా ఒక యాడ్ రిలీజ్ చేశారు. సో దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, బాలయ్య బాబు సినిమాలు దూసుకెళ్ళిపోతున్నారనే అనుకోవాలి, టీవీ షోలు, సో ఆయనకు అన్స్టాపబుల్ షోలు, అసలు తనకి బ్రేక్ లేదనే అనుకుంటున్నాం. ఇప్పుడు వరుసగా యాడ్స్, ఇప్పుడు అన్విత అనే రియల్ ఎస్టేట్ దాని మీద ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఒక యాడ్ రిలీజ్ చేశారు. సో మీరేమంటారు?
బాలయ్య బాబోయ్ అనాలి. మీరు బాలయ్య బాబు అన్నారు కదా, బాబాయ్ బాలయ్య ఇన్ని పనులు చేస్తున్నారు అనుకోవాల్సి వస్తుంది.
ఇన్స్పైర్ అవ్వాలంటారా?
అంతే కదా. ఆయన సినిమాలు చేసుకుంటూ ఓ పక్కనేమో క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహణ, ఓ పక్కన ఎమ్మెల్యేగా చేయటం, ఆ మధ్యనేమో అన్స్టాపుల్ హోస్ట్గా చేయటం, ఇవన్నీ మనం చూసాం గతం.
మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను ఇంకా చాలా తక్కువ చెప్పాను.
బహుముఖ పాత్రలు పోషిస్తున్నాడు ఆయన.
ఓకే.
ఇంత టైం ఎలా ఉంటుందో మనకు అర్థం కాదు. ఇప్పుడు ఇన్ని చేయాలంటే కొంతమంది ఏంటంటే యాడ్స్ అనేది చిన్న చూపు చూస్తారు. మన స్థాయి ఏంటి, మనం ఏంటి, మనం యాడ్ చేయటం ఏంటి అనుకుంటారు. ఎందుకంటే కూల్ డ్రింక్లకి మాత్రం చేస్తారు. అది కూల్ డ్రింక్లు ఆరోగ్యానికి హానికరమైనా సరే వాళ్ళు పెద్ద అమౌంట్లు ఇస్తారు కాబట్టి <laughs> అది చేస్తారు.
ఓకే.
కానీ balakrishna గారు ఇప్పుడు వేగా జ్యువెలర్స్ ఆయన చేసిన యాడ్స్ బంగారం దానికి సంబంధించి చేశారు.
ఓకే.
ఇది నివాసం ఎంచుకునే అంశాలు కూడా
సార్, ఇదంతా నిత్యావసరం అనకూడదేమో కానీ మనిషికి అవసరమైనవి.
మనిషికి అవసరమైనవే. ఇప్పుడు అన్విత గ్రూప్ వాళ్ళు చేసిన యాడ్ చాలా వైరల్ అవుతుంది. పైగా అది క్రియేటివిటీగా కూడా చాలా బాగుంది ఆ యాడ్ కూడా. అంటే పిల్లలు ఆడుకుంటుంటే నాకు ఇది స్విమ్మింగ్ పూల్ కావాలి, ఆడుకుంటే క్రికెట్ ఆడుకుంటే గ్రౌండ్ కావాలి, ఇలాంటివి కావాలనుకున్నప్పుడు అండ్ బాలయ్య బాబు ఎంటర్ అయ్యి ఇలా లైఫ్ స్టైల్కి సంబంధించిన అన్ని అవస్థలు ఒక చోట ఉండటం అనేది అంటూ ఆయన ఆ స్టైల్లో ఆయన స్టైల్లో చెప్పారు. నేను ఒక సినిమా చేసేటప్పుడే అనేక రకాలుగా ఆలోచిస్తాను, మనం 100 ఏళ్ళు కాపురం ఉండే ఇల్లు ఇంకెలా ఉండాలి, కాబట్టి ఇది మనం ఈ గ్రూప్కి సపోర్ట్ చేసుకుంటూ ఆయన చేసిన యాడ్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఇది
ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతి మనిషికి ఒక ఇల్లు ఉండాలి తనకంటూ, అది చిన్న ఇల్లు అయినా పర్లేదు, తనకంటూ ఒకటి ఉండాలన్నది కోరిక అందరికీ ఉంటుంది.
ఇది పెద్ద ఇల్లు కాదు. పైగా అన్విత గ్రూప్ వాళ్ళు ఎక్కడ కడుతున్నారు? దుబాయి, అబుదాబి ఇలాంటి చోట్ల కడుతున్నారు. డల్లాస్లో కూడా వీళ్ళు విల్లాసో లేకపోతే ఇంకేటో అనుకోవచ్చు.
ఓకే, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా.
తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇక్కడ కూడా కడుతున్నారు వాళ్ళు. అంటే రియల్ ఎస్టేట్ రంగం అనేది అక్కడి నుంచి ఇటు, ఇటు నుంచి అమెరికాకి మనం ఎట్లా ప్రయాణం చేస్తున్నామో రియల్ ఎస్టేట్ రంగం కూడా దేశ దేశాలు చుట్టేస్తుంది. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ మన తెలుగు వాళ్ళ ఘనతని చాటి చెప్తూ ఉంటాం రియల్ ఎస్టేట్ రంగంలోనూ.
అంటే ఇప్పుడు ఇది పాన్ ఇండియా యాడ్గా కూడా చెప్పుకోవచ్చు అంటారా?
అదే పాన్ ఇండియా యాడ్ అని చెప్పాలి దీన్ని.
ఎందుకంటే పాన్ ఇండియా సినిమాలతో.
ఇప్పుడు అఖండ 2గా pan India hero, pan India hero అనుకుంటే ఆ పాన్ ఇండియాలో అఖండ 2కి అంత మార్కెట్ లేకపోయినా ఈ యాడ్కి మాత్రం పాన్ ఇండియా యాడ్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు అన్విత గ్రూప్ వాళ్ళు అబుదాబి, దుబాయ్లో లేకపోతే డల్లాస్లోనూ ఇట్లా చేస్తున్నారు కాబట్టి విధంగా చెప్పాలంటే ఇది పాన్ ఇండియా యాడ్ ఫిల్మ్గా దీన్ని చూడాలి. బాలయ్య కూడా యాడ్ చేసేవాళ్ళని ఏమంటారో ఆ మాటే పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ నటుడు అనాలా లేకపోతే ఇన్ని అదే
రాజకీయ నాయకుడు అనాలా, ఒక క్యాన్సర్ హాస్పిటల్కి
నిర్వాహకుడు, ఇన్ని పాత్ర పోషించే ఆయన. కాకపోతే బాలయ్య అనగానే ఒక బ్రాండ్ గుర్తొస్తుంది. ఆ బ్రాండ్ మనం చెప్పకూడదు కాబట్టి అన్విత గ్రూప్కి మాత్రం బ్రాండ్ అంబాసిడర్గా మనం చెప్పొచ్చు.
ఓకే సార్, ఒక మనిషి ఒక వర్క్లో తన టైం షెడ్యూల్ని ప్రిపేర్ చేసుకోవాలంటేనే సతమతం అవుతూ ఉంటారు. సో మరి బాలయ్య బాబు తన టైం షెడ్యూల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారు? అసలు తన డైలీ షెడ్యూల్ ఎలా ఉంటుండొచ్చు అంటారు?
అంటే ఆయన డైలీ షెడ్యూల్ ఆయనకే తెలియాలి, నాకు తెలియదు. ఎన్టీ రామారావు గారి గురించి అయితే నేను చెప్పగలను. ఎన్టీ రామారావు గారు పొద్దున్నే లేస్తారు, పూజ చేసుకుంటారు, ఆయన వ్యాయామాలు పూజలు అవన్నీ ఉంటాయి. బాలయ్య బాబు కూడా పూజలు చేస్తారట. అది మాత్రం తండ్రి గారి నుంచి వచ్చింది.
ఆ సిస్టమేటిక్ కూడా తనతోనే
అదే ఆ క్రమశిక్షణ కానీ, పొద్దున్నే లేవడం కానీ, పూజ నిత్యంగా పూజ చేసుకోవడం కానీ అది మాత్రం కంపల్సరీగా ఈయనకి వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇక అంటే ఈయన సినిమాలు చేసుకోవడం, ఎక్కడ ఖాళీ లేకుండా సినిమాలు చేసుకోవడం, మరి యాడ్ ఫిల్ములు చేయటం.
హ్మ్.
ఆ మధ్యన కొన్ని మూడు యాడ్లు వచ్చినాయి, ఇవే కాకుండా చాలా యాడ్లు వచ్చినాయి.
హ్మ్.
వేగా జ్యువెలర్స్కి కూడా బ్రాండ్ అంబాసిడర్గా చేశారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ గ్రూప్కి కూడా బ్రాండ్ అంబాసిడర్గా వాళ్ళు మీడియా ప్రెస్ పెట్టి చెప్పారు.
ఓకే. హ్మ్. ఓకే. ఈ వేగా జ్యువెలర్స్‌కి తన కూతురు కూడా బ్రాండ్ అంబాసిడర్‌గా చేసి
బహుశా అవును అవును, వాళ్ళ అమ్మాయి తేజస్విని కూడా అంటే నిర్మాణ రంగంలో ఆయనకు చేదోడు వాదోడుగా ఉండటం కానీ, అన్స్టాపబుల్ షోకి కూడా ఆవిడే ఆ క్రియేటివ్ బ్రెయిన్ పనిచేయటం కానీ, ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే బాలయ్య బాబు వెనకాల వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి ఎక్కువ తేజస్విని ఎక్కువగా ఉంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
బహుశా నేను అనుకోవటం ఏంటంటే ఈ డిజైన్ రూపకల్పనలో కూడా ఆవిడ పాత్ర ఉండి ఉండొచ్చు, మేబీ అవకాశం ఉంది.
మేబీ. ఓకే.
అట్లా ఇంకొక సినిమాకి నెక్స్ట్ సినిమా ఏంటనుకున్నప్పుడు మళ్ళీ నేను గోపిచంద్ సినిమా 111 కథ మారింది అంటున్నారు. కళ చెదిరింది, కాకపోతే కథ మారింది పాట ఉంది కదా, కళ చెదిరింది కథ మారిందని.
మీరు పాట చెప్తున్నారు, నేనేం సినిమాలో ఏదైనా కంటెంట్ అది చెప్తున్నారేమో అనుకుంటున్నా.
వాళ్ళు అనుకున్న కళ ఏమో వేరు, రాజుల సినిమానో రాణి సినిమానో అనుకున్న నయనతార అనుకున్నారు. నయనతార రెమ్యునరేషన్ గిమ్యునరేషన్ అని వెనక్కి ఇచ్చేసింది అంటున్నారు, ఇచ్చిన అడ్వాన్సులు కూడా.
ఓకే.
ఇప్పుడు ఆ అమ్మాయి తప్పుకుంది, కథ కూడా మారిపోయింది అంటున్నారు. ఆ సినిమా అప్డేట్స్ కూడా నాకు తెలుసు.
అంటే దాంట్లో కొంచెం బ్రేక్ దొరికింది కాబట్టి యాడ్.
బహుశా ఆ బ్రేక్ తీసుకుని యాడ్ చేసి ఉండొచ్చు అనుకున్నాను నేను. యాడ్ మాత్రం బాగా వైరల్ అవుతుంది. మరి వాళ్ళ అబ్బాయి సినిమా కూడా, వాళ్ళ అబ్బాయిని కూడా చక్కగా ముస్తాబు చేశారు. ఆ వార్త కూడా త్వరలో వస్తుందని చెప్తున్నారు.
ఓకే
క్రిష్ గారే డైరెక్టర్గా ఆ సినిమా స్టార్ట్ అవబోతుంది అనేది ఇంకొక వార్త.
సార్, ఇప్పుడు ఒకప్పుడు మోడల్స్తో యాడ్స్ తీసేవాళ్ళు, ఆ ట్రెండ్ పోయిందనే అనుకోవాలి. ఎందుకంటే చాలా వరకు సినిమాల్లో బిజీగా ఉన్న పెద్ద హీరోలు చాలా వరకు యాడ్స్ మీదకి మగ్గు చూపిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు మరి? ఇప్పుడు బాలయ్య బాబు, మహేష్ బాబు వీళ్ళందరూ యాడ్స్ చేస్తున్నారు.
అంటే తప్పేం కాదుగా. ఇప్పుడు జాకీ ష్రాఫ్ ఉన్నాడు, తను అప్పుడు సిగరెట్ కంపెనీలు యాడ్లు చేసుకుంటూ పాపులారిటీ వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత సినిమాల్లో ఛాన్సులు వచ్చింది, అటు నుంచి ఇటు వచ్చాడు ఆయన.
అంటే మోడల్స్ నుంచి సినిమాలకు రావడం ఓకే, కానీ హీరోస్ అందరూ వెళ్ళి యాడ్స్ చేయడం ఎంతవరకు?
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు ఇష్టపడి చేస్తున్నారు. ఇప్పుడు క్రేజ్ చూస్తున్నారు కదా, బాలయ్య బాబు యాడ్ చేశారంటే క్రేజ్ ఉంటుందా మీకు?
బాలయ్య బాబు కాకుండా ఒక మోడల్ చేశారనుకోండి, ఆ యాడ్ని ఎవరైనా చూస్తారా చెప్పండి?
ముందు చూసేవారుగా.
అది ఆ రోజులు వేరు, ఈ రోజులు మారినాయి.
ఓకే.
కాకపోతే వీళ్ళు ఏంటంటే ఒక నైతిక ధర్మాన్ని పాటించాలి. ఇప్పుడు బాలయ్య బాబుకి ఒక బ్రాండ్ అంటూ ఉంది, అదేదో తెలుసు అందరికీ తెలుసు, చెప్పక్కల. ఆ యాడ్ చేస్తే తప్పు. లేదా కూల్ డ్రింక్లు యాడ్ చేస్తే ఇప్పుడు మహేష్ బాబు కూల్ డ్రింక్లు యాడ్ ఎందుకు చేశాడు?
సార్, నిజ జీవితంలో మటుకు వాళ్ళు కూల్ డ్రింక్స్ తాగరు, చిప్స్ తినరు, ఏం తినరు, కానీ జనాలను తినమని చెప్తారు.
తాగరు అంటారు.
మరి అది ఇన్స్పైర్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
అదే అందుకనే ఈయన అట్లాంటివి చేయట్లేదు కదా. సపోజు కొంతమంది హీరోలు చేశారు, అప్పుడు తప్పు ఒప్పు చేశారు, అది పట్టుకుని ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినందుకు చేశారని చెప్పి ఇప్పుడు ఆడుకుంటున్నారు కదా కొంతమంది హీరోల్ని, బెట్టింగ్ బలైపోయారు.
చాలామంది బలైపోయారు,
అలాంటివి చేయకూడదు. ఒక యాడ్ చేసేటప్పుడు చాలా ఆలోచించుకుని దీనివల్ల సమాజానికి ఏమైనా హాని ఉంటే చేయకపోవడం బెటరు. అది పరిస్థితి.
ఎందుకంటే తనని హీరోలను నమ్మి చాలామంది ఉంటారు కాబట్టి.
ఇప్పుడు బాలయ్య బాబు చేయడం వల్ల అన్విత గ్రూప్ అంటే నాకు తెలియదు జనరల్గా,
ఆబ్వియస్లీ ఎవరికి తెలియదు,
ఎవరు తెలియదు. ఇప్పుడు అన్విత గ్రూప్ యాడ్ బాలయ్య బాబు చేశారంట, అసలు అన్విత గ్రూప్ ఏంటి, వాళ్ళకి ఎక్కడెక్కడ ఉన్నాయి, వెంచర్లు ఎక్కడ ఉన్నాయి, చర్చింగ్కి వెళ్ళిపోతారు.
సర్చింగ్లోకి వెళ్ళిపోతుంది
మరి అది ఇది వాళ్ళకి స్వామి కార్యం స్వకార్యం రెండు జరుగుతున్నాయిగా.
ఖచ్చితంగా.
మరి ఒక యాడ్కి చేసే అమౌంట్ రెమ్యునరేషన్ ఎంత తీసుకుంటారని మీరు క్వశ్చన్ అడగలేదు, నేను చెప్తా, నాకు తెలియదు కాబట్టి. ఎంత తీసుకుంటారో నాకు తెలియదు,
ఎవరికి తెలియదు కాబట్టి అడగలేను సార్.
నాకు తెలియదు.
సినిమా కంటే బడ్జెట్.
బడ్జెట్ కాబట్టి 40 కోట్లు తీసుకుంటున్నారు, పలానా చిరంజీవి గారు ఇన్ని కోట్లు తీసుకుంటారు, పలానా అల్లు అర్జును అన్ని కోట్లు తీసుకుని చెప్పొచ్చు. ఒక బ్రాండ్గా అంబాసిడర్గా తీసుకోవాలంటే ఎంత తీసుకుంటారు ఏంటనే మాత్రం క్వశ్చన్ మాత్రం నన్ను అడగొద్దండి.
ఓకే, రిటైర్మెంట్ లైఫ్కి యాడ్స్ దిక్కు వెళ్ళిపోతున్నారు అనుకోవచ్చు అంటారు.
నాకు ఎవరిని ఇస్తే నేను కూడా రిటైర్మెంట్ లైఫ్లో యాడ్ చేసుకుంటూ ఉంటాను.
మిమ్మల్ని పెడితే ఎవరు చూడరు కదా.
మేము ఆ రోజు వస్తుందేమోనండి, చెప్పలేము.
అంటే హీరోల గురించి చెప్తున్నా.
అంటే ఒకటండి, మీరు అన్నట్టుగా ఆ అవకాశం రావాలి. అది ఎవరు ఎవరితో చేయించుకోవాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
ఓకే.
అందరికీ రావు అవకాశాలు. ఇప్పుడు బాలయ్య బాబుతో వేగా జ్యువెలర్స్ యాడ్ క్లిక్ అయింది, అనిత గ్రూప్ యాడ్ క్లిక్ అయింది, ఇంకొక నలుగురు అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
అట్లా ఏ హీరోకైనా సరే వాళ్ళు ఏం కాదంటారు, చేస్తారు, డబ్బులు బట్టి ఉంటుంది. ఇప్పుడు లేడీ హీరోయిన్లు ఉంటారు, షోరూమ్లు ఓపెన్ చేయడానికి వెళ్తా, షోరూమ్లో ఓపెన్ చేస్తే వాళ్ళకి ఇంత అమౌంట్ ఇస్తామని చెప్తారు, ముందే మాట్లాడుకుంటారు, వాళ్ళు మేనేజర్లు మాట్లాడుకుని వెళ్తున్నారు, వాళ్ళకి చిన్న అమౌంట్లు ఉంటుంది, ఇలాంటి వాటికి పెద్ద అమౌంట్లు ఉంటాయి.
సార్, ప్రేక్షకులు అంటే జనాలు పబ్లిక్ వాళ్ళని బాగా నమ్ముతారు కాబట్టి వాళ్ళు కూడా జెన్యున్ యాడ్స్ ఎంచుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ సార్, మీరేమంటారు?
జెన్యున్ ఎంచుకోవాలి, అది ధర్మం కూడా. ఒక అభిమానిగా అతనికి అభిమానులు అతను నిలబెట్టారు ఒక స్థాయిలో, వాళ్ళని తప్పుదో పట్టించేలాగా యాడ్లు చేయకపోవడం బెటరు. అది మాత్రం ఉండాలి, ఆ నైతిక ధర్మాన్ని మాత్రం హీరోలు పాటించాలి. క్రికెటర్లు చేసుకోవట్లా, సచిన్ టెండూల్కర్ కానీ, లేదా గవాస్కర్ కానీ, అప్పట్లో సీని కపిల్ దేవ్ కానీ, మొన్నటి వరకు ఇప్పుడు ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ యాడ్లు చేసుకుంటున్నారు కదా, వాళ్ళు చేసుకోగలిగింది హీరోలు చేసుకోవడం తప్పేంటి? కాబట్టి తప్పేం కాదు.
Okay, thank you sir. So మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.